Friends and teachers. Today we all gathered here to get some information about the drugs abuse and illicit traffic city. So what is what we are using for headache, stomachache, fever, etc., etc. They are also drugs only, but they are medicated drugs. They are selling in the pawn shops today in the form of chocolates. So don't buy the chocolates which are not known for you.
Drugs and traffic కోసము న్యాయ విజ్ఞాన సదస్సు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి ప్రిన్సిపాల్ జూనియర్ సివిల్ జడ్జి అయినటువంటి శ్రీమతి శివరంజన్ గారు, అదేవిధంగా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మురళీమోహన్ సార్ గారు, అదేవిధంగా అడ్వకేట్స్, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా టీచర్స్ అందరికీ నేను నమస్కారాలు. ఈరోజు బాల బాలికలు అదేవిధంగా దీంతో పాటు వారు ఏ విధంగా ఈరోజు డ్రగ్స్ మత్తు పదార్థాలను వాడి ఈరోజు యువత ఏ విధంగా చెడిపోతుందని చెప్పి వారు సందేశం ఇవ్వడం జరిగింది. అటు వాట్సాప్లో కానీ ఫేస్బుక్లో కానీ చాటింగ్ చేసి ఏదో ఒక లవ్ అండ్ ఎఫెక్షన్లో విధంగా ప్రలోభాలకు గురి చేసి మీ యొక్క ఆరోగ్యంతో పాటు మీ దేశ భవిష్యత్తును అదేవిధంగా మీ బట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సిచ్యువేషన్లో స్కూళ్ళు కాలేజీలు తప్ప అదేవిధంగా ఫ్రెండ్స్తో కానీ చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో సెల్ ఫోన్ అనేది చాలా కీలకంగా మారింది. ఎందుకంటే సెల్ ఫోన్ అనేది ఆశ్రిత చిత్రాలతో పాటు అది మంచిగా ఉంది, చెడుగా ఉంది. కాబట్టి మనం మంచిగానే యూజ్ చేసుకోవాలి. పాజిటివ్ అండ్ నెగటివ్ థింకింగ్ ఉంటుంది. కాబట్టి వివేకానంద గారు ఆ రోజు చెప్పడం జరిగింది, ఒక విషయాన్ని మనం ఆలోచన చేస్తామంటే పాజిటివ్ అండ్ నెగటివ్ అని రెండు రకాలు ఉంటుంది. కాబట్టి పాజిటివ్ ధోరణిలో పోతే వాళ్ళు సక్సెస్ అవుతారు, నెగటివ్ ధోరణిలో పోతే వారు సక్సెస్ కారని చెప్పడం జరిగింది.
ప్రిన్సిపల్ గారికి, ముఖ్య అతిథిగా వచ్చినటువంటి న్యాయమూర్తులు శివరంజని గారికి, ఏజీపీ మరియు మా న్యాయవాదులు, police and school staff, children అందరికీ కూడా నమస్కారాలు.
ఇప్పటికైనా అసలు ఈ మీటింగ్ ఎందుకు పెట్టారు, ఈ డ్రగ్ ఏంది, ఈ లొల్లేంది, కొంచెమైనా అర్థమైందా?
అస్సలు లేదు.
అసలు ఈ మీటింగ్ మనం ఎందుకు అని మీరు చూస్తున్నారు, సినిమాలు చూస్తున్నారు, సొసైటీలో తాగిన వాళ్ళని చూస్తున్నారు, తాగకుండా నడిచేటోళ్ళు ఏ విధంగా వెళ్తారు చూసారా? చూశారు. వాడు వాడి యొక్క కంట్రోల్లో లేకుండా వెళ్తూ ఉంటారు. వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళు ఎదిగి రేపు పౌరులుగా మారుతారు. మీరు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా మీలాగా మేము ఒకప్పుడు చేతులు కట్టుకొని కూర్చున్న వాళ్ళమే కదా. ఇప్పుడు మేము చదువు, మేము కొన్ని వృత్తులను ఎన్నుకొని ఈ విధంగా మేము చేయడం జరుగుతుంది. సో మీరు కూడా ఎదిగిన తర్వాత మున్సిపాలిటీ సిబ్బంది నుంచి రాష్ట్రపతి వరకు ఎవరైనా, మీలో ఎవరైనా కావచ్చు, అంటే ఇది తక్కువ అది ఎక్కువ అని కాదు, అన్నీ కూడా మనం వర్క్ను ప్రేమిస్తాం, మన ఉపాధి కోసం మనం పనులు చేస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే సమాజంలో మంచి పౌరులుగా ఉంటారో అప్పుడే మన దేశం నంబర్ 1. మీరెవరైనా దేశం నంబర్ 1 కావాలని విన్నారా? విన్నారా? మన దేశం ఏంటిది? ఎదుగుతున్న దేశంగానే వింటున్నాం. మా చిన్నప్పటి నుంచి ఇప్పటి నుంచి కూడా ఎదుగుతున్న దేశమే అంటున్నాం. మరి ఎన్నడూ ఎదుగుతుంది? మీరు ఒక లక్ష్యం పెట్టుకోవాలి, మా దేశం మా టైంలోనైనా కనీసం నంబర్ 1 దేశంగా కావాలనేది మనందరి కోరికగా మనం పెట్టుకోవాలి. ఓకే, మరి నంబర్ 1 ఎప్పుడైతుంది అంటే కష్టపడి ఇష్టపడి మనం చదువుకొని సమాజానికి సేవ చేసినప్పుడు మాత్రమే అది ఆ స్థాయికి వస్తుంది కదా.
Judge civil, junior civil judge, principal civil junior judge. So we give her message in her.
Controlling in every or bad. మంచి చేయడానికి కూడా ఒక లిమిట్ ఉండాలి, చెడు చేసుకోవడానికి కూడా ఒక లిమిట్ ఉండాలి. Are you concentrating completely on me? No. Few of them are concentrating here. Few are thinking about what would be going on in the class or after this what we have to do. లేకపోతే సాయంత్రం ఇంటికి వెళ్ళినాక ఏం చేయాలి అందరూ ఆలోచిస్తారు. ఎందుకు సార్ మాట్లాడుతుంటే నేనే కాన్సన్ట్రేట్ చేయలేదు, ఎందుకంటే I have work pressure కాబట్టి I was thinking about that. So first of all we have to learn one thing is, when we are sitting here, when we are attending something, we should be very concentrated, because we are here for your sake. Is it not? Why are we here? We are here to enlighten you on some topic which is nowadays going on in the society. Minor people up to the age of 18, they are getting addicted to all sorts of bad habits.
ఇందాక సార్ అన్నారు కదా డ్రగ్ అనేది, what is meant by drug చెప్పండి. Now your sir gave description, is it not? అవునా కదా? గట్టి చెప్పాలి, తలకాయ ఊపితే కాదు. నా దగ్గర అస్సలు కుదరదు తలకాయ ఊపితే. డ్రగ్ అంటే ఏంటి? పిల్లలు డ్రగ్లో 2 టైప్స్ కూడా చెప్పారు సార్. ఒకటి లీగల్లీ మెడికేటెడ్, అంటే మనకి దగ్గు, జ్వరం, జలుబు ఏదైనా ఒక మెడికల్ ఆఫీసర్ అంటే ప్రాక్టీషనర్ అయిన మెడికల్ ఆఫీసర్ మనకు ప్రిస్క్రైబ్ చేస్తారు. అది చిన్నపిల్లలకే కాదు, పెద్దవాళ్ళకైనా కానీ, ముసలోళ్ళకైనా కానీ, ఎవరికైనా కానీ, మాకైనా కానీ ఇచ్చిన దాన్ని మనం వాళ్ళు ఇచ్చినట్టు వేసుకుంటే కనుక it is a legalized practice which is very good for our health. The other thing is what we are talking about is addiction. Addiction means using more times. మీరు ప్రతిసారి అలవాటు పడి యూజ్ చేస్తూ ఉంటే దాన్ని అడిక్షన్ అంటారు. దాని నుండి ఇంకా మనం తప్పించుకోలేమన్నట్టు అయిపోతుంది. అంతేందుకు చిన్నపిల్లల్లో కొన్ని అలవాట్లు ఉంటాయి, ఏం తెలుసా? కాఫ్ సిరప్ ఉంటుంది చూడండి, అది బాగా వేసుకుంటారు. మమ్మీ ఒక మూత అంటది కానీ తీయగా ఉంటుంది, మత్తు మత్తుగా ఉంటుంది కాబట్టి అది 2 మూతలు 3 మూతలు వేసుకున్నారనుకోండి మధ్యాహ్నం దాకా లేగదు. సో అది కూడా ఒక డ్రగ్ లాంటిది. సో ఎక్కువగా ఎక్సెసివ్ యూస్ ఏది చేయకూడదు, అవునా కాదా? కూరల్లో కూర సరిపడా కారం ఉప్పు వేసుకుంటామా లేకపోతే ఇంకా ఇంకా వేసుకుంటామా? సరిపోయినంత. చూసారా, ఇట్లా మాట్లాడుతూ ఉంటే మాకు కూడా చెప్పబుద్ధి అవుతుంది. సో ఏదైనా కానీ సమపాలంగా తీసుకోవాలి. సో గుడ్ హ్యాబిట్స్ అయినా బ్యాడ్ హ్యాబిట్స్ అయినా ఏదైనా కానీ మన చేతిలో మనకు ఉంటుంది, how we have to go about. Such thank you. Not believe everyone. First of all మనకి ఏదైనా కానీ అనుమానంగా అనిపిస్తే కనుక ఫస్ట్ మనం మన టీచర్స్తో కానీ మన పేరెంట్స్తో కానీ మాట్లాడాలి. అది నేర్చుకోవాలి స్కూల్ పిల్లలు ఇస్తున్నారు. మెయిన్గా ముఖ్యంగా ఆడపిల్లలనే కాదు అబ్బాయిలను కూడా ఇమ్మోరల్ ట్రాఫికింగ్ అనేది మిమ్మల్ని ఒక illegal way of mode of forced లేబర్గా use చేయడాన్ని ఇమ్మోరల్ ట్రాఫికింగ్ అంటే. ఎందుకంటే ఆ ఏజ్లో ఉన్న వాళ్ళకి కొద్దిగా కంబాటిల్ చేయడానికి రాదుగా, గుద్దడానికో కొట్టడానికో, అవునా కదా? ఇప్పుడు నేను ఎవరైనా పట్టుకుంటే నువ్వు కొడతావా? కొట్టగలుగుతావా? గట్టి చెప్పాలి. So you are weaker section in physical activity. So physical అపియరెన్స్లో మనం చాలా వీక్గా ఉంటాం కాబట్టి most of the people target younger people. So what they do by giving you some substance by which you lose your control over the body, then they will start doing their work. They might misuse your body, they might misuse you to do something like begging చేయొచ్చు. There is a scam, you know, many పిక్చర్స్లో కూడా చూపిస్తూ ఉంటారు బాడీ ఆర్గన్ స్కామ్ అనేసి, పిల్లల్ని మన మార్ఫింగ్ వాళ్ళ ఫొటోస్ అన్నీ కూడా వేరే వాళ్ళ దాని మీద పెట్టేసి అశ్లీలంగా చూపించడము ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఎందుకు? Why? It is their business. కొంతమందికి they don't have any sympathy or empathy on anyone. What going on this society nowadays, I think everyone are well acquainted with mobile phone, right? అందరు యూజ్ చేస్తున్నారుగా, లేదా? లేదా? కరోనా టైంలో యూజ్ చేస్తున్నట్టున్నారు, లేదా? That's true. మనం కమ్యూనికేట్ చేయాలన్నా equal to God because they don't like Instagram. Instagram, good, good, very good, that's it. చూసా, ఇన్స్టాగ్రామ్ అనేది చాలా ఓవర్ పవర్. సో ఇన్స్టాగ్రామ్ వల్ల your status as others do. Okay, celebrities, it is okay for them, but we are from normal family కాబట్టి we should not update our status on online. ఎప్పుడైనా కానీ జాగ్రత్తగా ఉండాలంటే మన సోషల్ లైఫ్ని ఎక్కువగా బయట పెట్టకూడదు. We have to be very careful. See, when you are in college, you do not have that much of guidance because you get many people, many friends, many outsiders to meet. అవునా కదా? స్కూల్లో పొద్దున్న వస్తే డైరెక్ట్ ఇంటికి వెళ్ళడమే. దీని మధ్యలో ఎక్కడికైనా వెళ్ళడం ఉంటుందా? కాలేజ్ బంక్ కొడితే పేరెంట్స్కి తెలిసిపోతుంది. కాలేజెస్లో కొన్ని కొన్నిసార్లు కాలేజ్కి వెళ్తున్నా అని కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళరు, కాలేజ్కి వెళ్ళరు. ఇవాళ రేపు మేము as a magistrate we are recording so many people's statement also. So you have to be very careful. On the name of love also you are getting victimized, targeting and sexual assault అనేది ఓన్లీ ఆడవాళ్ళకే కాదు, మగవాళ్ళకి కూడా ఉన్నది. అబ్బాయిలు కూడా జాగ్రత్తగా ఉండాలి. చెక్స్ షర్ట్ కూడా శారీరకంగా ఫోర్సబుల్గా ప్రాబ్లమ్స్ ఫేస్ అవ్వాల్సి వస్తాయి. జెండర్ ఈక్వాలిటీ అనేది అన్నిట్లో ఉంది, at work place, at education place and indiscrimination also. So you should be very careful because you are a budding kid. Budding plant అంటారు కదా, చిన్న మొక్క నుండి అది కరెక్ట్ వేలో గ్రోత్ అయితే it becomes a good plant tree and it gives fruitful flowers, fruits. అదేవిధంగా సార్ అన్నారు కదా, society good developing number one society we want means it is because of you, because we are growing older, we will not be in the society for long, but you will be in the society because you are upcoming generation. So this generation, if it is good, then the other coming generations would be also better life for you and your kids and your future inheritance people. Is it not? అవునా కాదా? అమ్మా, ఎంత కష్టపడి చెప్తున్నారు అంటే.
షూరా? డెఫినెట్లీ లాక్ క్లియర్ జాయ్. ఓకే, then so మెయిన్గా వచ్చింది ఏంటంటే it is a legal awareness program. Legal means we're into that field. Judge అని మీరు చూస్తూ ఉంటారా కోర్టులో? కోర్టులో చూసారా లేకపోతే సినిమాలో చూసారా? సినిమాలో. ఏ సినిమాలో చూసారు? మహేష్ బాబుదా, ఎన్టీ రామారావుదా? Very good, good, that's good. అయితే ఇప్పుడు మేమే ఇంత దూరం వచ్చి మీకు చెప్తున్నాము. ఆ సార్ ఏమో పెద్ద లాయరు, ఈ సార్ ఏమో స్టేట్ ప్లీడరు, అందరు లాయర్స్ కూడా వచ్చిండ్రు. మరి మీరు కాన్సన్ట్రేషన్ చేయకపోతే మాకు ఎట్లా అనిపిస్తుంది? అవునా కదా? అవునా కదా? అవునా కదా? So you are doing wrong, right? So we have to concentrate fully. Checks, okay? So we're here to enlighten you on drugs. So now you got to know what is drug. Can you tell me? Any one, only one.
Come on, girls, start.
చెప్పమ్మా.
That our body is not in our control.
That is addiction of drug. I'm talking about general sense of drug. Drug is either a medicine or a substance. అన్నీ కూడా డ్రగ్ కిందికే వస్తుంది. దాన్ని మెడిసిన్స్ అని మనం ఎందుకు అంటామంటే అది ఎప్పటి నుండో అంటున్నారు కాబట్టి మందులు మందులు అనేసి. అదే తాగుబోతోడు తాగితే కనుక బాటిల్ తాగిండు అనుకోండి, that is also called as మందు తెలుగులో. Do you call it anything else? No. మనం వేసుకునే టానిక్ని కూడా మందు. సో ఇంగ్లీష్లో డిఫరెంట్ సినానిమ్స్ ఉంటాయి అంతే. సో మెడిసిన్ అయినా డ్రగ్ అయినా రెండు డిఫరెన్స్ ఏమీ లేదు. కాకపోతే డ్రగ్ అడిక్షన్ అవ్వకూడదు. డ్రగ్ అడిక్షన్ అనేది చాలా దురలవాటు. దానివల్ల సార్ చెప్పారు కదా ఇందాక, ఎక్కువగా హార్ట్ డిసీజెస్ వస్తే చేస్తున్నావో దానికి అలవాటు అయిపోతే కనుక నీకు మొత్తానికి లాస్ అయిపోతుంది. When you get up tomorrow morning, you don't remember what you have. I have done it. I don't know whether I have done it or not. That would be the effect. So అటువంటి మత్తు పదార్థాల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే ఫస్ట్ మీకు తెలియాలి ఎట్లాంటి సర్కమ్స్టాన్సెస్లో రావచ్చు, ఎట్లాంటి వాళ్ళు పెట్టవచ్చు అనేది. అది మీ సిక్స్త్ సెన్స్తో you have to analyze it. If at all a stranger is coming or your own relative is offering you something, మన పేరెంట్స్కి చెప్పి మనకి కరెక్ట్గా అనిపిస్తేనే తీసుకోవాలి, ఎవరో మనకి ఇచ్చేస్తున్నారు కదా అనేసి. ఎందుకంటే ఎక్కువగా లాలూచి పెట్టే మనతోటి తప్పు జరుగుతుంది. So first of all we have to learn that we should not fall for those greediness or lust. So చిన్నపిల్లలకి ఏంటంటే నేను ఇది ఇచ్చేస్తాను రండి అని అంటే వెళ్ళిపోతారు. లేదంటే మీ అమ్మగారు నాన్నగారు బాగాలేదు అని గడబడలో you don't feel like whether we have to call father or we have to say something అనేది ఉండదు. మనం పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాం, నమ్మేస్తూ ఉంటాం. సో అవన్నీ వద్దు. ఎక్కువగా రేప్ కేసెస్లో కూడా whenever you see sexual assault అనేది it is from the known persons, మనకు తెలిసిన వాళ్ళ ద్వారా నుండే we'll face that. So you have to be very careful even if it is a boy or girl. And nowadays you people like love affair అనుకుంటూ వెళ్ళి మళ్ళీ తర్వాత అదేదో సెట్ కాలేదనేసి you just wherein you have to get into love affairs or liking somebody. This is the stage where you have to only concentrate on loudly
On study.
studies. Is it not? Because your career is ahead. After marriage, what you will do? You tell me. Any plans? Okay. If you study, what do you want to do? Any plans? Anyone? Tell me. Yeah, tell me. What? Okay, that's good. But you know, these days MBBS కానీ, ఒక ఐఏఎస్ అవ్వాలన్నా, ఒక జడ్జ్ అవ్వాలన్నా, ఒక ఇంజనీరింగ్ అవ్వాలన్నా, ఒక యూఎస్లో జాబ్ తెచ్చుకోవాలన్నా ఏం చేయాలి? స్టడీలో ఏం చేయాలి? చదువుకోవడానికి ఏం చేయాలి? Enjoying your life. When you are settled, you have a pay package of 2 or 3 lakhs. In future, you will be in a stage wherein you will be helping others. Sitting in a good, comfortable chair or a position, you will be able to guide some other people, right? So what you have to do, you have to do hard work at the budding stage now, not at the older age. Okay? If you are doing at our age, you cannot do it. చదువుకోవాలండి. చదువుకుంటూ ఇంకేం చేయాలి? That we told it. Another thing, not getting deviated to any bad habits. That is more important. అదేనా? అవునా? ఫస్ట్ ఆలోచించాం మనం, ఏంటి ఏమైంది, ఏంటి తప్పు అనేది. ఫస్ట్ అట్లాంటి పనులు చేయకూడదు. ఎవరు సిద్దిపేటలో ఉంది మీకు కూడా. ఇప్పుడంటే మీరు పొద్దున్న సాయంత్రం స్కూల్కి వచ్చి ఇంటికి వెళ్ళి మంచిగా ఆడుకుంటారు, తింటారు, టీవీ చూస్తారు, పడుకుంటారు. అక్కడ అట్లా ఉండదు. ఇట్లా ఒక సెల్లో పెట్టేస్తారు, బోర్డింగ్ స్కూల్ లాగా ఉంటుంది అది. మీరు చిన్నపిల్లలుగా మీకు క్రిమినల్స్తో పెట్టరు, మిమ్మల్ని జూనైల్స్తో పెడతారు. అందులో కూడా మర్డర్ కేసు చేసిన వాళ్ళు, దొంగతనాలు చేసిన వాళ్ళు ఉంటారు. సో జూనైల్స్తో పాటు ఉంటారు. మీకు జైలుకి వెళ్ళాలని ఉందా?
So you want to be a respectable citizen of this India. So what you have to do? First of all, we should not harm others. We should mind our own business. Even if it is there in need, we have to have a habit of helping others also to some extent. It should not be to overextend that you should know what is good, what is bad అనేది. What is good touch, bad touch also. ఇవాళ రేపు లేడీస్లో చిన్న చిన్న పిల్లల్ని అబ్యూజ్ చేయడం ఎక్కువ జరుగుతుంది. Even if it is a teacher or your friend or your relative, you should be very cautious when they are touching anything. Do you all know about good touch and bad touch? Do you know? Sure? Don't get addicted to anything and don't believe anyone, because you might be misused by giving any substance that you get addicted, and then you will be shifted to some other country in that what you say, influence of that substance. అర్థమవుతుందమ్మా? ఇమోరల్ ట్రాఫికింగ్ తీసుకెళ్ళి మీ కాళ్ళో చెయ్యో ఇరగొట్టేస్తారు, వెళ్ళి అడుక్కోండి అని అంటారు. అట్లాంటి రాకెట్ అంతా ఇవన్నీ కూడా న్యూస్లో చాలా బయటపడ్డాయి. Do you have any idea? Anyone watches TV? Who watches TV? Which channel? Right? Rights and duties we have. When we get up, we brush our teeth, we have a daily routine. In that way, protecting ourselves, need protect others also without abusing. Okay? So that would be a good and punctuality and మీ టీచరే చెప్పేస్తున్నారు. ఇంకా పంక్చువాలిటీ, ఇంకా పుట్టింగ్ ఎ గోల్. నువ్వు చదువుకున్నాక ఏం చేయాలనేది తెలియకపోతే చదివి లాభం ఏంటి? అవునా కదా? అవునా కాదా? That's right. So you should know what you have to become after 5 or 10 years. అది చూసి మీరు 10th తర్వాత మీ యొక్క గ్రోత్ని మీరు ఆలోచించుకోవాలి. అంటే which career you want to take, what you have to become, that has to be step by step. ఒక చెట్టు పెట్టేసి దానికి నీళ్లు పోయకుండా ఎండలో పెట్టేసి దానికి మందులు వేసేస్తే అది పెరుగుతుందా? వాటర్ కానీ సన్లైట్ లేకపోతే? సో ఇన్ ఏ వే మనం కూడా మన లైఫ్లో మనం ప్రాస్పరస్ అవ్వ. హ్యాబిట్స్ ఒకటేనా? సబ్స్టెన్స్ కూడా కదా? అదే కదా చెప్తుంది మేము అప్పటి నుండి. డ్రగ్ది అవునా? నిద్ర వస్తుందా? Going to do after this? Tell me. After we leave, what you will do? Nothing. Will pack our bags and just rest your houses and watch TV or do our homework or read for class test. ఏం చేస్తారు చెప్పాలి?
ఏం చేస్తావు మేము వెళ్ళిపోయినాక? మర్చిపోతావా? గషన్ ప్రోగ్రామ్ గురించి చెప్పే మంచి మాట. So first of all concentrate చేయండి and first of all think about your parents if you are ever falling in love or any affairs, because they could not study or they could not settle their family or their future. They would be looking into your future. మన అమ్మ నాన్న మన గురించి కష్టపడి మనల్ని ఒక స్కూల్లో వేసిండ్రు అంటే వాళ్ళు చెయ్యలేనిది మనలో చెయ్యాలి అనుకొని చూడాలని అనుకునేది. సో మనం ఏదైనా చేసే ముందు తప్పైనా ఒప్పైనా మంచైనా తల్లిదండ్రులకే పోతుంది. అర్థమైందా? Parents will be affected. So what we have to see, we should see that we should raise our parents' head upright and this status. So if you become a good citizen or good thing, first you help yourself and your parents, then think about others. Okay? Family is important and others are also important, but others will not leave their family for you. So whenever somebody asks this, this has to be answered that I have to develop and become this thing to help my parents first.
Yes, thank you, all of you.
Understanding should be there. That is what I was making to observe. One might get more, one might get less.
To dais.
Thank you, sir. Thank you for the honor and privilege. Thank you very much.
తల్లిదండ్రుల పేరు ప్రఖ్యాతలు ఇచ్చారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, ధన్యవాదాలు. హుస్నాబాద్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ మురళీమోహన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారితో వచ్చినటువంటి మిగతా సిబ్బంది అందరికీ కూడా పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం ఇక్కడితో ముగిసిందని తెలియజేస్తూ ముగుస్తున్నా.